అందరికీ నమస్కారం అండి. వరకట్నం తీసుకోవడం మా ఇంటా వంట లేని ఆచారం అని కట్నం తీసుకోకుండా వసంతని పెళ్లి చేసుకున్నాడు వరప్రసాదరావు. భార్య వద్దంటున్నా మేనరికాన్ని వదిలిపెట్టి ఇతనికే తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు రాఘవరావు. అంత మంచి అల్లుడు దొరికినందుకు పెళ్లి పందిట్లో అందరూ అతని అదృష్టాన్ని అసూయతో ప్రశంసించారు. పెళ్ళయి సరిగ్గా 4 నెలలు కూడా కాలేదు. అప్పుడే అమ్మాయి చేత ఉత్తరం రాయించాడు. చిచి, వీళ్ళు మనుషులేనా? డిగ్రీల వెనకాల తమ సంస్కారాలు దాచుకొని ఎదుటివారిని దోచుకునే రకం. ఎందుకో అంతవరకు అల్లుడి మీద ఉన్న గౌరవం పోయి అసహ్యించుకున్నాడు రాఘవరావు. రాఘవరావు కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన రోజు అల్లుణ్ణి చూసి ఎంతో గర్వపడ్డాడు. కానీ ఈరోజు అటువంటి వాడి కాళ్ళు నలుగురిలో పట్టుకున్నందుకు కలవరపడ్డాడు. కృత్రిమ మనుషులు, కృత్రిమ జీవితాలు. ఎక్కడి నుంచండి ఉత్తరం? ఎవరు రాశారు? వంటగది లోపల నుంచి బయటికి వచ్చిన శాంతమ్మ భర్తను అడిగింది. ఇంకెవరి దగ్గర నుంచి? నీ కూతురు దగ్గర నుంచే. వాడే అల్లుడే రాయించాడు, చదువుకో అని చేతిలోని ఆ ఇన్లైన్ లెటర్ని అక్కడున్న టీపాయ్ మీద పెట్టాడు రాఘవరావు. ఏమిటిది? అల్లుడు గారిని వాడు వీడు అని ఏకవచనంలో సంబోధిస్తున్నారు? ఎవరైనా వింటే పరువు పోతుంది. కాస్త మెల్లిగా మాట్లాడండి. భర్తని కొంచెం అదుపులోకి తేవడానికి ప్రయత్నించింది శాంతమ్మ. తన తమ్ముడితో కూతురికి పెళ్లి చేయలేకపోయిన బాధ ఉన్నా అల్లుణ్ణి, అతని ఆప్యాయతని, ఆదర్శాల్ని చూసిన శాంతమ్మ ఇప్పుడు ఆ అల్లుడంటే ఇష్టం ఏర్పరచుకుంది. టీపాయ్ మీద ఉత్తరం తెరిచి చదివింది శాంతమ్మ. సారాంశం ఇది. అల్లుడు గారి ఊరైన వరంగల్లులో ఎండలు ఎక్కువగా ఉన్నాయి. పాలు తొందరగా విరిగిపోతున్నాయి. కూరగాయలు వాడిపోతున్నాయి. వెంటనే ఒక ఫ్రిడ్జ్ కావలెను. అమ్మకి మా నమస్కారములు. ఇట్లు నీ ప్రియమైన కూతురు వసంత. ఉత్తరం చదివిన శాంతమ్మ చిరునవ్వు నవ్వుతూ, న్యాయమైన కోరికే. అసలు అల్లుడు కానీ కట్నం పైసా లాంఛనాలు తీసుకోకుండా మన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అతనికి ఆ మాత్రం ఒక ఫ్రిడ్జ్ కొనిస్తే మన సొమ్మేం తరగదు. అదేదో వెంటనే ఏర్పాటు చేయండి అని మంజూరు చేసింది ఆ మహాతల్లి. అది కాదోయ్, ఆ మాత్రం దానికి ఆనాడంత పోజులెందుకు కొట్టాడు? నాకున్న ఆస్తి, నా చదువు, లెక్చరర్ ఉద్యోగం, నా మోపెడ్ బండి. నా భార్యకి నేను తృప్తిగా రోజుకి ఎన్నిసార్లైనా భోజనం పెట్టగలను. అది ఇది అని ఆ బోర్డు లెక్చర్లు ఎందుకంటా? ఏమండోయ్, ఒక్కసారి ఒక్కసారి కొంచెం 40 సంవత్సరాలు వెనక్కి వెళదామా? మా నాన్న మన పెళ్ళి ఎంత గొప్పగా చేశాడు. 5 రోజుల పెళ్ళి, ఆడబడుచుల కట్నాలు. ఇకపోతే తర్వాత తమకు సమర్పించుకున్నది, ఆ పైన మీ అమ్మా నాన్నలకి ముట్ట చెప్పవలసింది. అంతా అయినా అలకపాన్పు మీద బోడి అలారం టైం పీస్ ఇవ్వలేదని ఎంత రాద్ధాంతం చేశారు మీరు.
కాస్త సింహావలోకనం చేసుకొని చూడండి, తప్పులేదు. మెత్తగానే అన్నా ఆమె మాటల్లో దెప్పి పొడుపు కనిపించింది రాఘవరావుకి. ఇక ఆ టాపిక్ని అలా పెంచితే తన ఇమేజ్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉందని గ్రహించి రాఘవరావు వెంటనే బ్యాంకుకు వెళ్ళి ఓ డీడీ తీసి కూతురికి పంపాడు. ఆఫీసు నుంచి ఆ రోజు ఆలస్యంగా ఇంటికొచ్చాడు ఆనందరావు. అతని ముఖంలో అలసట కన్నా అసహనం ఎక్కువగా కనబడుతుంది అతని భార్య సావిత్రికి. బాత్రూం నుంచి బయటకొస్తున్న భర్తకు ప్లేట్లో పకోడీలు, కప్పులో కాఫీతో ఎదురెళ్ళి స్వాగతం పలికింది. ఇవాళ శ్రీవారు ఎందుకో సీరియస్గా ఉన్నారు? చేతిలోనివి అతనికి అందించింది. అవి అందుకొని అక్కడున్న టేబుల్ మీద పెట్టాడు ఆనందరావు. పొద్దుట్నుంచి 3-4 సార్లు చదివి విసిగిపోయిన ఆ ఇంగ్లాండ్ లెటర్ని జేబులో నుంచి తీసి భార్యకిచ్చాడు. ప్రియమైన పెద్దన్నయ్యకు, మీ బావగారు కాలేజీకి వెళ్ళాక నాకు భలే బోరు కొడుతుంది. ఇక్కడ వరంగల్లులో కేబుల్ టీవీలు మొదలయ్యాయి, అన్ని ఛానల్స్ వస్తున్నాయి. దయచేసి నాకు ఒక కలర్ టీవీ కొనివ్వు. దయచేసి ఈ విషయం మన అమ్మా నాన్నకి, చిన్నన్నయ్యకి తెలియనీకు. మా వారి గురించి ఏమైనా అనుకుంటారు. తప్పక అరేంజ్ చేస్తావు కదూ. వదినికి నా నమస్కారాలు. ఇట్లు నీ ప్రియమైన చెల్లి వసంత. ఇంకే, రక్త సంబంధం సినిమాలో సావిత్రి అడిగితే ఎన్టీఆర్ కాదంటాడా? అలాగే ఆ చెల్లెలు అడగడం, ఈ అన్న లేదండం కూడానా? ఎలాగో బోనస్ రాబోతుంది కదా, దాన్ని ఇలాగైనా సద్వినియోగం చెయ్యండి. దేవుడి దయవల్ల మనకింతుంది, పాపం మీ చెల్లెలికే. కట్నం కానుకలు వద్దనగానే బోల్తా పడ్డారు మా అమ్మా నాన్నలు. అతడేదో ఒరగబెడతాడనుకుంటే ఇప్పుడు చెల్లెల్ని అడ్డం పెట్టుకొని కలర్ టీవీకి టెండర్ పెట్టాడు. వీళ్ళు మనుషులేనా? చెప్పేదొకటి చేసేదొకటి. అదుగో అదే అదే, అనవసరంగా నోరు పారేసుకోకండి. ఆ మాత్రం వాళ్ళు అడగకూడదా, మీరు చేయకూడదా? అయినా ఆయనకి టీవీ కావాలనుంటే ఆ రోజే మిమ్మల్ని పెళ్ళికి ముందే నిలేసి అడుగుండొచ్చు కదా. ఎందుకు అడగలేదు? మంచివాడు కాబట్టి. నాన్సెన్స్. ఆ రోజు వాళ్ళ ఊర్లో కేబుల్ టీవీలు లేవు. ఇప్పుడు అవన్నీ వచ్చాయి కాబట్టి వెంటనే కావాలి. నా చెల్లెలికి ఇంట్లో ఒంటరిగా బోరు కొట్టడం ఒక సాకు. వీళ్ళంతా లెక్చరర్లు, ఇక వీళ్ళు పిల్లలకి ఏం చదువు చెప్పి ఏడుస్తారు? ఇదిగో మళ్ళీ మాటలు పారేసుకుంటున్నారు. మీ వల్ల కాదంటే చెప్పండి, ఆ డబ్బేదో నేనే ఏర్పాటు చేస్తా. మన పెళ్లిలో మీ కట్నానికి, లాంఛనాలకి, ఆడబడుచు కట్నానికి ఎంతో ఖర్చు పెట్టారు మా డాడీ. నా పేరు మీద 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఈ ఇల్లు కూడా కొనిచ్చాడు. పాపం మీరు మీ చెల్లెలకి ఇంతవరకు ఏం చేశారు? ఆ టీవీ అయినా కొనివ్వండి మహాశయ. అది కాదు సావిత్రి, ఈ నెల నాకు బోనస్ వస్తుందని మా బావకి బాగా తెలుసు. అందుకే మా చెల్లెలికి ప్రెషర్ ఇచ్చి ఈ ఉత్తరం రాయించాడు. కలర్ టీవీ కొనివ్వడం పెద్ద ప్రశ్న కాదు. ఈ డొంక తిరుగుడు వ్యవహారమే నాకు నచ్చలా. రేపే వెళ్ళి డీడీ తీసి పంపిస్తాలే. అది మా మంచి శ్రీవారంటే అని సావిత్రి కాంప్లిమెంట్స్ విని ఆనందంతో పరవశించిపోయారు ఆనందరావు.
వసంత ఇంటికొచ్చి వారం రోజులైనా అందరిలోనూ ముభావంగానే ఉంది గాని ఇదివరకట్లా కలిసిపోవట్లేదు. ఏదో బాధ ఆమెను లోలోపల దహిస్తున్నట్లు ఫీలవుతుందని ఆమె తల్లిదండ్రులు, అన్నయ్యలు, వదెన్లు గ్రహించడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. విడి సంసారం, మొగుడు పెళ్ళాలన్న తర్వాత ఇవి సహజమని మొదట్లో చూసి చూడనట్లున్న రాఘవరావు ఇక లాభం లేదని రంగంలోకి దిగారు. అది కాదమ్మా, పండక్కి నాతో తప్పక వస్తానన్న అల్లుడు గారు ఇప్పుడెందుకు రారట? నిన్ను మాత్రం ఇలా విడిగా పంపిస్తే ఏమిటి అర్థం? ఏదైనా సమస్యలుంటే నేరుగా వచ్చి పరిష్కరించుకోవాలి గాని ఇలా ఆడవారి మీద, అత్తమామల మీద ఈ వరస నాకేం నచ్చలేదమ్మా. అతనికి మేమేం తక్కువ చేశామని? పెళ్లిలో కట్నం వద్దన్నాడంటే ఎంతో సంతోషించాం. దానికి బదులుగా ఈ 2 సంవత్సరాల్లో ఏదో ఒక సాకుతో టీవీ అని, ఫ్రిడ్జ్ అని, ఏసీ అని మా దగ్గర నుంచి ఎంతో గుంజాడు. పైగా నాకు తెలియకుండా మీ అమ్మ, ఆమెకు తెలియకుండా నేను, మాకు తెలియకుండా మీ అన్నలు వదినలు నీకు బాగానే పైకం ముట్ట చెప్పారు. ఇంకా ఏం కావాలట అతనికి? కొంచెం ఉద్రేకంతో అన్నాడు రాఘవరావు. అది కాదు నాన్న, మొన్న మీరు మన బెజవాడిల్లు అమ్మబోతున్నాం, దానికి త్వరలో నన్ను అన్నయ్యల్ని వచ్చి సంతకం పెట్టమని రాశారు కదా. దాని విలువ దాదాపు ఇవాళ 15 లక్షలట. అందులో నాకు వాటా వస్తుందిట. కానీ అలా అడిగితే బాగుండదని సంతకం చేసే ముందు ఓ 50,000 క్యాష్ మీ దగ్గర నుంచి తీసుకోమన్నారు. భయం భయంగా తండ్రి వైపు చూసింది వసంత. హోస్, అంతేనా? దానికి ఇంత ఆలోచించాలా తల్లి? తప్పకుండా. నువ్వు కాక ఇంకెవరున్నారు మాకు? ఇంటి ఆడబడుచుకి పసుపు కుంకుమ కింద ఇచ్చామనుకుంటాం. దానికి పోయి అల్లుడు గారు పండక్కి రాకపోవడం ఏం బాగలేదమ్మా. ఆయనకి ఇవాళ్లే ఉత్తరం రాస్తాను. భారం తీరిన సంతోషంతో సోఫాలో నుంచి లేచాడు రాఘవరావు. అందరూ తృప్తిగా ఊపిరి వదిలారు. వారం రోజులుగా కూతురు సాధించిన మోగనోముకి ఓ ఫలితం దక్కిందని సంతోషపడ్డారు ఆ కుటుంబ సభ్యులు. అది కాదు నాన్న, మళ్ళీ మొదలుపెట్టింది వసంత. ఆయన మోపెడు పాతదైంది కదా, దాని మీద రోజూ కాలేజీకి వెళ్ళడానికి ఆయనకి నామోషీగా ఉందిట. అందుకని ఓ మారుతి కారు కావాలంటున్నారు. త్వరలో ఆయన ప్రొఫెసర్ కూడా కాబోతున్నారు. ఆ విషయం మీతో స్వయంగా చెప్పలేక నన్ను పంపించారు. బహుశా ఆ కారు కొనకపోతే నేను ఆ ఇంటికి తిరిగి వెళ్ళలేనేమో. అంతటి చలాకి పిల్ల కళ్ళల్లో మొదటిసారిగా కన్నీరుని చూశారు ఆ కుటుంబ సభ్యులు. అందరూ వసంత మాటలను ఆశ్చర్యంగా వింటున్నారు. ఏదో సినిమాలో అత్తమామలు కోడరికం పెట్టినట్లు ఈ అల్లుడొక్కడే అమ్మాయిని అడ్డం పెట్టుకొని ఇంత అఘాయిత్యానికి పాలుపడతాడా? అంతా కలికాలం. రాఘవరావు బాధపడ్డాడు. అన్నల ఆగ్రహానికి అంతులేదు. కట్నం లేకుండా పెళ్ళని ఆ రోజు సంబరపడ్డారే, ఇవాళేమైందో చూడండి. ఇది ఇంతటితో ఆగదు. ఈ గొంతెమ్మ కోరికలకి ఇక అంతుండదు. హాయిగా మన చిన్న మావయ్యకిచ్చి దీన్ని పెళ్లి చేసుంటే ఏ ప్రాబ్లం లేకుండా ఉండేది.
సరే అమ్మా, అలాగే కానిద్దాం. రేపే వెళ్ళి కారు బుక్ చేస్తా. ఈరోజే అల్లుడు గారిని సమాధానపరిచి పండక్కి రమ్మని ఉత్తరం రాయి అని ఆప్యాయంగా వసంత తలని చేత్తో నిమిరాడు. అందరూ తమ తమ గదుల్లోకి వెళ్లారు. రాఘవరావు చెప్పిన మాటల్ని చేతల్ని విన్నారు, చూశారే గాని ఆడపిల్లని కన్న తండ్రిగా ఆ సమయంలో అతని హృదయం ఎంత క్షోభ చెందిందో ఆ ఇంటి వాళ్ళెవరూ గ్రహించలేదు. కానీ శాంతమ్మ మౌనంగా తన భర్త హృదయాగ్ని ఘోషను వింటూనే ఉంది. ఆ మౌనాన్ని ఛేదిస్తూ సార్ పోస్ట్ అంటూ వచ్చారు పోస్ట్మెన్. పోస్ట్మెన్ ఇచ్చిన ఉత్తరాన్ని అటూ ఇటూ తిప్పి చూస్తున్నాడు రాఘవరావు. ఎవరి దగ్గర నుంచండి ఉత్తరం అడిగింది భార్య శాంతమ్మ. ఇంకెవరు, ఆ బ్లాక్మెయిలర్ దగ్గర నుంచే. అదే నీ అల్లుడు. తెరిచి చదవండి, భార్య ప్రార్థనాపూర్వకంగా ఆర్డర్ ఇచ్చింది. ఆ రాసింది నా పేరుకే అయినా అమ్మాయి ఇక్కడే ఉంది కాబట్టి దాన్నే చదువుకోమంటాను. మధ్యలో మనకెందుకు లేనిపోని నిందలు అన్నాడు అసహనంగా రాఘవరావు. అది అల్లుడు మీకు రాసిన ఉత్తరం, అసలేం రాశాడో చదవండి. అయిష్టంగానే కవరు తెరిచాడు రాఘవరావు. పూజ్యులైన మామగారి పాదచరణాలకు నా నమస్కారములు. ఈ దొంగ నమస్కారాలు నక్క వినయాలకేం తక్కువ లేదు కామెంట్ చేశాడు రాఘవరావు. అక్కడ అందరూ క్షేమమని తలుస్తాను. వసంతని చిన్నప్పటి నుంచి అతి గారాబంగా పెంచారనుకుంటాను. ప్రతి చిన్న విషయాన్ని గోరంతని కొండంతలు చేసి నాలోని సహనాన్ని పరీక్షిస్తుంది. మీకు ఇదివరకే చెప్పాను, నాకున్న ఆస్తి నా చదువు, సంస్కారం, ఉద్యోగం నా మోపెడ్. కానీ అవి మాత్రం మీ కూతురికి సరిపోలేదు. అనవసరంగా ఇరుగు పొరుగు వారితో పోటీపడి టీవీ, ఫ్రిడ్జు, ఏసీ ఇలా ఎన్నో అనవసరపు సామాన్లు కొని దుబారా ఖర్చులు చేసింది. ఆమె మీద అమితమైన ప్రేమతో నాకు తెలియకుండా మీరు ఆమెకి డబ్బు పంపి ఆమెని పాడు చేశారు, నన్ను అవమానపరిచారు. నాకు తెలియకుండా ఆమె 2 సంవత్సరాల్లో ఇక్కడ దాదాపు 40-50 వేలు అప్పు చేసిందని నాకు ఈ మధ్య తెలిసింది. ఇప్పుడు వసంత ఇక్కడ లేడీస్ క్లబ్ ప్రెసిడెంట్ ఎలక్షన్లకి ఎంత ఖర్చు పెట్టిందో ఇంకా లెక్క తెలీదు. మొన్ననే ప్రావిడెంట్ ఫండ్ లోన్కి అప్లై చేసి ఆమె చేసిన అప్పులు తీర్చేశాను. అన్నింటికన్నా దారుణమైన విషయం, మొన్న లేడీస్ క్లబ్లో మా ప్రిన్సిపల్ గారి భార్య అంబాసిడర్ కారులో వస్తే నెల రోజుల్లో తాను మారుతి కారు కొంటానని అందరి ముందు సవాలు చేసిందిట. ఆమెలోని కాంప్లెక్సు ఆమెను ఒక మానసిక రోగిగా మారుస్తుందేమోనని నా భయం. ఒకవేళ తనేదైనా సాకుతో మిమ్మల్ని కారు గురించి అడిగితే మంచి మాటలు చెప్పి పండగ పూర్తి కాగానే ఊరికి పంపించండి. నాకున్న ఆస్తి నా సంస్కారం, దాన్ని మీ డబ్బుతోనూ మీ అమ్మాయి పట్ల అర్థం లేని గారాబంతోనూ దెబ్బతీయకండి. అత్తగారికి నమస్కారములు. అందరికీ నా పండగ శుభాకాంక్షలు. మీ పుత్ర సమానమైన అల్లుడు వరప్రసాద్. షాక్ తిన్న ముఖంతో ఉత్తరాన్ని భార్యకిచ్చాడు రాఘవరావు. ఇదండి ఈరోజు కథ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.